బెట్టింగ్ యాప్ కేసులో సీఐడీ విచారణకు టాలీవుడ్ స్టార్స్ హాజరయ్యారు. ఈ కేసులో actor Rana, anchor Vishnupriya C I D విచారణకు హాజరయ్యారు. మూడు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన కేసులో ప్రశ్నిస్తున్నారు. బెట్టింగ్ యాప్ కేసులో సీఐడీ విచారణకు టాలీవుడ్ స్టార్స్ హాజరయ్యారు. ఈ కేసులో actor Rana, anchor Vishnupriya C I D విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన కేసులో ప్రశ్నిస్తున్నారు. అప్డేట్స్ సీఐడీ కార్యాలయం నుంచి మా క్రైమ్ కరస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, రానా మరొక వైపున విష్ణుప్రియ ఈ విచారణకు హాజరైనట్లుగా తెలుస్తోంది కదా, ఏంటి అప్డేట్స్?
ఆన్లైన్ బెట్టింగ్ కేసులో ఇప్పటికే ఎవరైతే అంటే గతంలో పంజాగుట్టలో కావచ్చు, మియాపూర్లో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లు, రాష్ట్ర వ్యాప్తంగా నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లన్నీ కూడా సిఐడి సిట్కు బదిలీ చేయడం జరిగింది. ప్రస్తుతం సిఐడి ప్రత్యేక టీము ఈ కేసులను విచారణ కొనసాగిస్తుంది. ఎవరైతే ప్రముఖులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారో వారికి నోటీసులు జారీ చేసి విచారణ జరుపుతుంది. ఈరోజు వ్యక్తిగతంగా సిఐడి కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు హీరో రానాతో పాటు యాంకర్ విష్ణుప్రియ కూడా కొద్ది నిమిషాల క్రితమే సిఐడి కార్యాలయంలో విచారణకు హాజరైనటువంటి సందర్భం అయితే కనపడుతుంది. ప్రస్తుతం రెండు వేల పదిహేడులో వీళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆరా తీస్తున్నటువంటి సందర్భం కూడా కనపడుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు వీళ్ళు ఎంత పెద్ద మొత్తంలో పారితోషికాలు తీసుకున్నారు, మరోవైపు వీళ్ళు చేసుకున్నటువంటి అగ్రిమెంట్ల పైన కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నటువంటి సందర్భం అయితే కనపడుతుంది. గతంలో ఈడీ అధికారులు కూడా సుదీర్ఘంగా విచారణ జరిపి స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసినటువంటి సందర్భం కనపడుతుంది. ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్ కేసులో అయితే మాత్రం, ఎందుకంటే సినీ ప్రముఖులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల చాలా మంది నమ్మి అందులో బెట్టింగ్ పెట్టి మోసపోయినటువంటి సందర్భాలు కూడా చాలా సందర్భాలు ఉన్నాయి. మరోవైపు ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి సంఘటనలు కూడా మనం చూసాం. కాబట్టి ఈ ఈ వ్యవహారంలోనే ప్రస్తుతం సిఐడి విచారణ చేస్తుంది. ఇక యాంకరు, మరోవైపు బిగ్ బాస్ ఫేమ్ గా ఉన్నటువంటి విష్ణుప్రియ ఆ విచారణకు హాజరైంది. ఆమె Taj triple seven book dot com అనేటువంటి ఒక వెబ్సైట్ను ఆమె ప్రమోట్ చేయడం జరిగింది. వెబ్సైట్తో పాటు మరొక మూడు బెట్టింగ్ యాప్లను ఆమె ప్రమోట్ చేయడం ద్వారా లక్షల రూపాయలు ఆ బెట్టింగ్ యాప్ ద్వారా ఈమె సంపాదించిందనేది ప్రస్తుతం అయితే అధికారులు గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి ఆరా తీస్తున్నారు. మరోవైపు ఆమె బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా ప్రస్తుతం అయితే సిఐడి అధికారులకు అప్పగించినటువంటి సందర్భం కూడా స్పష్టంగా కనపడుతుంది. మరోవైపు హీరో దగ్గుబాటి రానా రెండు వేల పదిహేడులో కుదుర్చుకున్నటువంటి ఒక బెట్టింగ్ యాప్తో ఒప్పందాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సిఐడి విచారణ జరిపి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మరోవైపు ఆ ఇప్పటి వరకు అతను చెప్పినటువంటి స్టేట్మెంట్లో ఒక రెండు కీలక అంశాలు, గతంలో ఈడీ ముందు చెప్పినటువంటి స్టేట్మెంట్లో కూడా చాలా కీలక అంశాలు కూడా చెప్పడం జరిగింది. తాను ఎక్కడా కూడా గేమింగ్ కానీ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయలేదని, కేవలం స్కిల్ బేస్డ్ ఉన్నటువంటి యాప్స్ మాత్రమే తాను ప్రమోట్ చేశాను. గతంలో కూడా తన లీగల్ టీం ఏదైతే ఆ లీగల్ టీం ఉంటుందో లీగల్ టీం అన్ని కూడా పరిశీలించిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి క్లియరెన్స్ తర్వాతనే తాను బెట్టింగ్ యాప్స్ని బెట్టింగ్ యాప్స్ని కాకుండా స్కిల్ బేస్డ్ ఉన్నటువంటి యాప్స్ని మాత్రమే ప్రమోట్ చేశాననేటువంటి అంశాన్ని గతంలో దగ్గుబాటి రానా తను ఈడీ ముందు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరోవైపు విష్ణుప్రియ అయితే మాత్రం దాదాపు పదిహేను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిందని ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆన్లైన్లో కావచ్చు, ఇప్పటి వరకు అధికారులు సేకరించినటువంటి ఆధారాల్లో మూడు బెట్టింగ్ యాప్లను ఇప్పటి వరకు ఆమె ప్రమోట్ చేసినట్లు గుర్తించడం జరిగింది. ఇక దగ్గుబాటి రానా చేసినటువంటి బెట్టింగ్ యాప్, ఈ స్కిల్ బేస్డ్ అనేటువంటి ఈ యాప్ కూడా ఇది ఒక గేమింగ్ యాక్ట్ గేమింగ్ యాప్ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గేమింగ్ యాక్ట్ అనేది అమల్లో ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ఈ గేమింగ్ యాక్ట్ యాక్ట్ అనేది ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఈ ఇక్కడ కూడా చాలా మంది Rana Daggubati చేసినటువంటి ప్రమోషన్ వల్ల చాలా మంది ఆ బెట్టింగ్ పెట్టారనేది ప్రధానంగా అభియోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రానాను కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పదిహేడులో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న రెండు వేల పదిహేడుకి వీళ్ళు కుదుర్చుకున్నటువంటి ఒప్పందం పూర్తి అయింది. ఆ సమయంలో వీళ్ళు చేసుకున్నటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి వివరాలను కూడా ప్రస్తుతం సిఐడి వాంగ్మూలం రూపంలో రికార్డ్ చేస్తుంది. మరోవైపు ఈ యాప్ యాజమాన్యాల ద్వారా వీళ్ళు ఎంతవరకు కూడా డబ్బులు ఆర్జించారు, ఎంత పారితోషికం తీసుకున్నారు అనేటువంటి అంశానికి సంబంధించి కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ అంశాలకు సంబంధించి కూడా సిఐడి ప్రశ్నిస్తుంది. స్టేట్మెంట్ రూపంలో కూడా వాటిని రికార్డ్ చేస్తున్నటువంటి సందర్భం ఉంది. మరొక గంట సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. గంట తర్వాత Rana Daggubati విచారణ పూర్తయిన తర్వాత తను మీడియాతో కూడా మాట్లాడేటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మనం చూసాం మూడు రోజుల క్రితమే ఇదే బెట్టింగ్ యాప్ కేసులో విజయ్ దేవరకొండ విచారణకు హాజరయ్యాడు. మరోవైపు ప్రకాష్ రాజ్ విచారణకు హాజరవ్వడం జరిగింది. అయితే ఎవరైతే ఈ సినీ ప్రముఖులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారో వారిని రోజువారీ విచారణలో భాగంగా నోటీసులు జారీ చేసి విచారణ జరుపుతున్నారు. మొత్తం ఇరవై మూడు మందిని ఇప్పటి వరకు ఈ నోటీసులు అందించారు. రోజువారీ విచారణ కొనసాగుతుంది. ఉద్దేశపూర్వకంగా లేకోకుంటే తెలంగాణ గేమింగ్ యాక్ట్ అమల్లో ఉండగా ఎవరైనా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ప్రధానంగా ఇప్పటికే సిఐడి కూడా చెప్తుంది. మనం చూసాం ఈడీ అధికారులు కూడా ప్యారలల్గా ఈ కేసును విచారణ జరుపుతున్నారు. నార్త్లో సురేష్ రైనా, మరోవైపు శిఖర్ ధావన్ వీరిద్దరూ కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ద్వారా దాదాపు పదిహేను పదిహేను నుండి పంతొమ్మిది కోట్ల రూపాయల ఆస్తులను ఈడీ అధికారులు కొద్ది రోజుల క్రితమే అటాచ్ చేసినటువంటి సందర్భం కూడా కనపడుతుంది. మరి తెలంగాణలో కూడా చాలా మంది సినీ ప్రముఖులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు కాబట్టి వీటికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారని మాత్రం భవిష్యత్తులో చూడాలి. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్లు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బెట్టింగ్ వీళ్ళు ఎవరైతే ప్రమోట్ చేసినటువంటి ప్రముఖులు ఉన్నారో వారికి వారి ప్రమోట్ చేసినటువంటి యాప్ల్లో పెట్టుబడులు పెట్టి లక్షల రూపాయలు డబ్బులు పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రస్తుతం సిఐడి దృష్టి సారించింది. ఆ డాటానంతా కూడా సిఐడి దగ్గర ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి అయితే మాత్రం అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరోవైపు వీళ్ళు కుదుర్చుకున్నటువంటి అగ్రిమెంట్లు కావచ్చు, తీసుకున్నటువంటి పారితోషికాలు, వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. మరొక గంటలో విచారణ ముగిసేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.
Right, thank you Praveen.
Sir sir ఏమన్నా సార్ పెట్టినా కానీ బెట్టింగ్ యాప్ కేసులో.